మరోమారు ఒంగోలు ఎమ్మెల్యేగా మీ వాసన్న గెలుపుతోనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని, ఎమ్మెల్యేగా ఆరోసారి గెలిచి సిక్సర్ సాధించే మరింత అవకాశాన్ని ఇవ్వాలని బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఒంగోలు ఇరవై నాలుగో డివిజన్ బళ్లమిట్ట, మంగళపాలెం, పోకల బజారు, ట్రావెలర్స్ బంగ్లా రోడ్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా బాలినేని శచీదేవి వారి కోడలు బాలినేని శ్రీకావ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇరవై నాలుగో డివిజన్లో సుమారు ఏడు కోట్లకు పైన విలువైన అభివృద్ధి పనులను వాసన్న పూర్తి చేశారని చెప్పారు. ప్రతిపక్షాల విమర్శలకు అభివృద్ధితోనే సమాధానం చెప్పారన్నారు. డివిజన్లో నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లతో షాదీఖానా నిర్మాణాన్ని ప్రారంభించి పూర్తి చేశారన్నారు. ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నాడు నేడు కింద పాఠశాలను అభివృద్ధి చేశారని పేర్కొన్నారు. నలభై లక్షలతో ఫిష్ మార్కెట్ను అభివృద్ధి చేశామని వివరించారు. సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో రోడ్లు వేశారని చెప్పారు. ఇవి కాకుండా అనేక చిన్న చిన్న పనులు ఎన్నో చేశామని తెలిపారు. కులమతాలు, పార్టీలు చూడకుండా డివిజన్లోని అర్హులైన పేదలకు ఆరు వందల ఇరవై నాలుగు ఇళ్ల స్థల పట్టాలు ఇచ్చారని, మరో తొంభై నాలుగు పట్టాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ, డివిజన్ అధ్యక్షుడు తోట సత్యం, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, తూము పద్మ, పట్టణ మహిళా అధ్యక్షురాలు సువర్ణ, కార్పొరేటర్లు సర్ఫరాజ్, మాజీ కార్పొరేటర్ ఝాన్సీ, పశుసంవర్ధక శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్ రాధ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మనహితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతానందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా?
మళ్ళీ జగన్ మనతో, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులిరా జగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పెంచుకునొచ్చే బడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, రైతులకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
తాతల కోసం తలుపులు తట్టే పింఛను సాయం జగన్, రైతుల కోసం చేనుకు చేరే కాసుల సాయం జగన్, పిల్లల చదువుకి బాసటనిచ్చే ఫీజుల సాయం జగన్, పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్. జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయం.
తాడు భూమి బద్దలైనా మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది.
ఉత్థానానికి ఊపిరిలూదిన భగీరథుడురా జగన్. వాగ్దానాలను వందకు వంద తీర్చే తీరే జగన్. సర్కారు బడుల రాతను మార్చిన సమర్థ నేతర జగన్. సంక్షేమాన్ని గుమ్మం ముందుకు తెచ్చే దమ్మే జగన్. మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై పద్మ వ్యూహాలు పన్నే పాపుల కర్ధమవని యుద్ధం. ప్రజల అండనే ఆయుధం కోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఈరోజు డివిజన్ ట్వంటీ ఫోర్లో నేను మా అత్తమ్మ గారు కలిసి తిరగడం స్టార్ట్ చేశాం. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన welcome, మమ్మల్ని అందరు ప్రజలు మాకు ఇచ్చే అంటే మాకు ఇచ్చిన స్పందన కానీ చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, చాలామంది అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ seven hundred and seventy five ఇళ్ళ పట్టాలు ఇచ్చున్నాయి. సిక్స్ పాయింట్ నైన్ క్రోర్స్ పెట్టి రోడ్స్ అవి చేశారు ఇక్కడ డెవలప్మెంట్ వైజ్గా. సో బాగుంది, ప్రతి ఒక్కరి స్పందన ఇక్కడ బా బా బాగుంది. వాళ్ళ నుంచి ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చూపించక ముందే మేము ఎప్పుడైనా మేము జగనన్నకే వేసేది ఓటు అని అంటున్నారు. బాగుంది స్పందన.
ఇరవై నాలుగో డివిజన్లో ప్రచారం ప్రారంభించాము. ఇక్కడంతా ఆరు కోట్ల వరకు డెవలప్మెంట్ జరిగినాయి. ఒకటి షాదీఖానా రాజశేఖర రెడ్డి గారి టైంలోనే షాదీఖానా స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు జగన్ గారి టైంలో అది వాసు గారి ఆధ్వర్యంలో కంప్లీట్ చేశారు.
ఆధ్వర్యం
ఇంకా నాడు నేడుకి ఒక
నూట యాభై లక్ష యాభై కోటి యాభై లక్షలు
కోటి యాభై లక్షలు పెట్టి నాడు నేడు కార్యక్రమాలు అన్ని అభివృద్ధి అంటే ఇప్పుడు వాసు గారు వచ్చినాకే పట్టాలు కూడా ఆరు వందల ఇరవై నాలుగు పట్టాలు ఇచ్చాము.
పట్టాలు ఆరు వందల ఇరవై నాలుగు పట్టాలు
ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన ఉంటే తర్వాత తప్పకుండా తొంభై నాలుగు పట్టాలకి రేపు అయిపోయినాక ఇవ్వటం జరుగుతుంది.
తొంభై నాలుగు ఇవ్వాలి.
అభివృద్ధి అంటే వాసుగారి టైంలోనే ఇక్కడ బాగా జరిగింది. ఈ బండ్లమిట్టలో శైలజ గారు కార్పొరేటర్ దానిలో బాగా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు, బాగా స్పందన బాగుంది. వాసు గారికి ఓట్లేస్తామని చెప్తున్నారు. బ్యాండేజ్ వేశారు, చూస్తే బాధ అనిపించింది. కానీ ఆయన ఇంకా మళ్ళా రెడీ అయ్యి వెళ్తున్నారు, కార్యక్రమం ఆపట్లేదు. అది చాలా బాధ అనిపించింది ఇట్లా జరగటం. ఒక రాయితో అట్లా వేసి మళ్ళీ వాళ్ళు రివర్స్లో మేమే మీరే వేయించుకున్నారని మాట్లాడటం చాలా తప్పు. అది తెలిసి తెలిసి ఎవరు ఆ రాయి ఎక్కడైనా తగలచ్చు, కొంచెం కింద కన్ను తగిలిందంటే ఎంత ప్రమాదము చూస్తే అర్థమవుతుంది. అట్లా మాట్లాడటం బయటపడ్డారు. అవునండి, జనాలు ఆదరణ ఓర్చుకోలేక ఇట్లాంటి పనులు చేస్తున్నారు, కానీ అది చాలా తప్పు.
ఈరోజు ఇరవై నాలుగో డివిజన్లో మన శశిదేవి, మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సతీమణి మన శశిదేవి ఈరోజు మన ప్రచార కార్యక్రమం మొదలుపెట్టామండి. ఇక్కడ ప్రతి గడపకి వెళ్ళాము. ప్రతి ఒక్కళ్ళు చాలా మంచి స్పందనతో నవ్వుతూ తనని చాలా బాగా పలకరించారు. ముఖ్యంగా ఇరవై నాలుగో డివిజన్లో మేము వాసన్న ఆధ్వర్యంలో మనం షాదీఖానా నాలుగు కోట్ల పాతిక లక్షలు పెట్టి షాదీఖానా ఒకటి కట్టి పూర్తి చేశాము. అదేవిధంగా నాడు నేడు కోటి యాభై లక్షలతో నాడు నేడు పూర్తి చేశాము. షాదీఖానాకి ఆపోజిట్ లైన్లో మెయిన్ రోడ్డు నలభై లక్షలు ఎన్క్యాప్ ఫండ్స్తో అది ఒకటి పూర్తి చేశాము. ఫిష్ మార్కెట్ కూడా ఇప్పుడు నలభై లక్షలతో వర్క్ జరుగుతూ ఉంది. మన కూరగాయల మార్కెట్లో ఆరో ప్లాంట్ పది లక్షలతో మనం అది పూర్తి చేశాము. ఇప్పుడు అద్దంకి బస్ స్టాండ్ మీ సేవా కాడి నుంచి కొత్త కూరగాయల మార్కెట్ వరకు రోడ్డు ఒక ముప్పై ఐదు లక్షలతో ఒక రోడ్డు కూడా వేయించాము. ఇవన్నీ కూడా మన వాసన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలండి. ఏదో అంటున్నారు ఏదో జరగలేదు, అవి జరగలేదు, ఏదో ఒకటి రెండు చిన్న చిన్న అక్కడక్కడ ఆగిపోయినాయి. అవి కూడా రేపు మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమంటే ఆ పనులు కూడా మేము పూర్తి చేస్తాము. మా డివిజన్లో ముఖ్యంగా పట్టాలు పేదల ప కళ నెరవేర్చిన మన వాసన్న కోరిక మేరకు పట్టాలు ఆరు వందల పాతిక పట్టాలు మేము రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామండి. మామూలుగా కూడా ఇవ్వలేదు. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ చేత తమ్ము లేపించుకొని ఇచ్చిన ఘనత మన వాసనకి ఆరు వందల పాతిక పట్టాలు ఇచ్చాం ఈ ఒక్క డివిజన్లో. ఇంకా తొంభై నాలుగు పట్టాలు కూడా వచ్చినాయి. కొందరు ఒక పిల్లు వేయటం వల్ల కోర్టులో ఆ తొంభై నాలుగు పట్టాలు కూడా ఆగిపోవాల్సినది. ఇది మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా సరిచేసి ఆ తొంభై నాలుగు పట్టాలు కూడా మేము ఇప్పిస్తాము. కానీ మన జగనన్న పాలనలో మన వాసన్న ప్రతి పేదవారికి అది పార్టీ తెలుగుదేశమా janasena వైఎస్ఆర్ అని చూడకుండా ఇచ్చారండి. ఆ ఘనత మన వాసన్నదే అని చెప్తాం. మా డివిజన్లో పట్టాలు ఏమో ఇచ్చారు, ఎన్ టిడ్కో హౌసెస్ ఇచ్చారన్నారు, కానీ అదేం పెద్ద జరగలేదండి. మా డివిజన్లో ఇచ్చినా కూడా వాటికి ఏమి డీకేలు కానీ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది మా మా డివిజన్లో ఆరు వందల పాతిక పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు మేము ఇచ్చామండి. ఆ డివిజన్లో ఏం చేశారో కానీ వాళ్ళకి ఇంతవరకు పట్టాలు కూడా చేతికి వాళ్ళకి ఇవ్వలేదండి. ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. కానీ మేము ఈరోజు ఇచ్చామండి.
నేను కార్పొరేట్ అయిన తర్వాత నాడు నేడు స్కూల్ పిఆర్ స్కూల్లో కోటి యాభై లక్షలు పెట్టి కట్టామండి. నెక్స్ట్ వచ్చి షాదీఖానా అప్పట్లో వాసన్న దాన్ని రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని శంకుస్థాపన చేశారు. మధ్యలో ప్రభుత్వం వచ్చింది, కానీ వాళ్ళు అది పూర్తి చేయలేకపోయారు. కానీ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేసి మొన్న ఓపెనింగ్ కూడా పెట్టించుకున్నామండి. ఒక అప్పుడు మటుకు నేను కూడా చూశానండి, ఆ స్లాబ్ చాలా అధ్వానంగా, అంటే రంగులు లేవు, లైటింగ్ లేదు, ఫ్యాన్ లేదు. కానీ మన వాసన్న ఇరవై నాలుగో డివిజన్లో మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆ కళ్యాణ మండపం చూస్తుంటే అసలు చాలా చాలా అందంగా తీర్చిదిద్దారండి. ఆ కళ్యాణ మండపం మామూలుగా కూడా లేదు, అది చాలా చాలా బాగా చే తయారు చేయించారు నాలుగు కోట్ల పాతిక లక్షలతో.